హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు అరటికాయ కారం రెసిపీ చూద్దామండి. అన్నం చపాతీల్లోకి మంచి టేస్టీ వెరైటీ అండి. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా రెండు అరటికాయలకు సరిపడా కారం ప్రిపేర్ చేద్దామండి. దీనికోసం టేబుల్ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ పచ్చిశనగపప్పు, టీ స్పూన్ మిరియాలు, టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, నాలుగైదు కరివేపాకు రెబ్బలు, మూడు ఎండుమిర్చి తీసుకోవాలి. చివర్లో తాలింపు పెట్టాలండి. దీనికోసం టేబుల్ స్పూన్ పోపు దినుసులు తీసుకున్నాను. పోపు దినుసులు మాత్రం వదిలేసి మిగతావన్నింటినీ సన్న మంటపై దోరగా వేయించాలండి. నూనె లేకుండా ఇలా దోరగా వేయించి చల్లబడ్డాక పొడి చేసుకోవాలి. అరటికాయలు చెక్కు తీసి ఇలా గ్రేటర్పై సన్నగా తురుముకోవాలండి. బాండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి పోపు పెట్టాలి. పోపు దోరగా వేగాక తురుముకున్న అరటికాయ వేసి వేయించాలి. దీంట్లో కారం కానీ పచ్చిమిర్చి కానీ వేయక్కర్లేదండి. మనం చేసుకున్న కారంలోనే ఎండుమిర్చి మిరియాలు ఉన్నాయి కదా, అది సరిపోతుంది. అరటి తురుములో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి సన్న మంటపై వేయించాలి. నాలుగైదు నిమిషాల పాటు ఇలా కలుపుతుంటే చెమ్మ ఆవిరైపోయి పొడిగా అవుతుందండి. చూడండి, అరటి తురుము ఇలా వేగాక పొడి చేసుకున్న కారాన్ని వేసి బాగా కలపాలి. మంట సిమ్లోనే ఉండాలి. సన్న మంట పైనే మరో నాలుగైదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. నాలుగు నిమిషాలు అయిందండి. ఇలా ఫ్రై అయితే చాలు. కారం ఫ్లేవర్ అరటి తురుముకు బాగా పట్టింది. మంచి వాసన కూడా వస్తుంది. మూత పెట్టి రెండు నిమిషాలు రెస్ట్ ఇచ్చి సర్వ్ చేసేయచ్చు.
అరటికాయ కారం టేస్ట్ అదిరిపోయిందండి. అన్నం చపాతీల్లోకి చాలా రుచిగా ఉంది. సజ్జ రొట్టెల్లోకి ఈ కర్రీ మంచి కాంబినేషన్ అండి. మీరు తప్పనిసరిగా ట్రై చేయాల్సిన వెజ్ రెసిపీ అండి ఇది. అన్నంలోకి పప్పుచారు రసంతో వడ్డిస్తే తిరిగే ఉండదండి. అంతా చాలా ఇష్టంగా తింటారు. వర్షాలు మొదలైపోయాయి కాబట్టి స్పైసీగా ఇలాంటి హెల్తీ రెసిపీలు ట్రై చేసి ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.